అక్రోధ. తర్వాత కొంతమందికి ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చుకుంటారు. ఈ కోపం తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు నష్టపోతున్నారని వాళ్ళకి తెలియదండి. ఈ కోపం తెచ్చుకున్న వాళ్ళు అంటే వాళ్ళ కోపమే వాళ్ళకి శత్రువు అనే సామెతలు ఉన్నాయండి. మన ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చుకుంటే అండి మనం నష్టపోతామండి. ఎవరైనా మన మనమే నష్టపోతామండి, మనమే నష్టపోతామండి. కొంతమంది గుండె జబ్బులు ఉంటాయని కొంతమందికి వాళ్ళ కోపం రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ కోపం వస్తే పెద్ద పెద్ద కేకలు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ గుండె జబ్బులు ఉంటాయి కదండి, గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఒకసారి ఎవరి మీద కోపం వస్తే కోపం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పళ్ళు కట్టి పళ్ళు కట్టించుకున్న వాళ్ళు తుమ్ము వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గుండె జబ్బులు ఉన్న వాళ్ళందరూ కోపం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనకి పళ్ళు కట్టించుకున్నప్పుడు అంటే తుమ్ము వస్తున్నప్పుడు ఇలా అడ్డం పెట్టుకోవాలి, లేకపోతే కింద పడిపోతాయి. ఇలా గుండె జబ్బులు ఉన్నవాళ్ళు కోపం వచ్చినప్పుడు కోపం వచ్చినప్పుడు వాళ్ళు తెలుస్తూ ఉంటుంది కదండి. అది పిచ్చకేకలు వేసేస్తారు, ఆ పిచ్చకేకలు గుండె ఆగిపోతుంది. ఇవాళ మనం బాగుపడే లక్షణాలన్నీ చెబుతున్నాడు భగవంతుడు. ఇప్పుడు క్రోధం గురించి చెబుతున్నాడు. ఈ కోపం వల్ల మనకు ప్రమాదం ఏంటంటే బుద్ధి చెడిపోతుంది. కోరిక నెరవేరకపోతే కోపం, నెరవేరితే గర్వం. మీ కోరికలన్నీ నెరవేరిపోతున్నాయి అనుకోండి, గర్వం వచ్చేస్తుంది మీకు, మీకు తెలియదు వచ్చేస్తుంది గర్వం. నెరవేరటలేదనుకోండి ఇంకా కనిపించిన మనిషి మీద కోపం. తర్వాత ఇంకో ఇంకో విషయం ఏంటంటే కోపం ఎక్కువ వచ్చేవాడికి బుద్ధి పాడైపోతుంది. మరిపోయి ఎక్కువ వచ్చేస్తుంది, ఏం పాడైపోతుంది? బుద్ధి పాడైపోతుంది. ఈ మధ్యన ఒక మేనమా మేనల్ని అడిగాడు, నువ్వు నన్ను బజార్లో పట్టుకు తిట్టావంట కదా. తిట్టిన మాట నిజమే అన్నాడు. ఏమని తిట్టావన్నాడు. ఆ విన్నోళ్ళకి తెలుస్తుంది కానీ ఆ కోపం అది ఏం తిట్టానో నాకే తెలియదు, నేను తిట్టిన తిట్లు విన్నవాళ్ళని అడుగాళ్ళు చెబుతారు, మరి నాకేం తెలుస్తుందో కోపమే తిట్టేసి అన్నాడు. నేను తిట్టిన మాట నిజమే, ఆ కోపం మీద ఏం తిట్టానో నాకు తెలియదు. విన్నాళ్ళు ఉన్నారు, నిన్ను తిట్టిన తిట్లు విన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగితే నీకు బాగా చెబుతారు ఇల్లు అన్నాడు. ఎందుకు తిట్టావంటే కోపమే తిట్టేశాను.
ఏమని తిట్టావు నన్ను, ఏమని తిట్టాను నాకేం తెలుస్తుంది, కోపం మీద తిట్టేశాను. ఎన్నోళ్ళు ఉన్నారు అక్కడ పది మంది, వాళ్ళని వెళ్ళి అడిగన్నాడు, వాళ్ళకి ఫోన్లు చేసి అడగమన్నాడు. అంటే కోపం వచ్చినప్పుడు ఈ బుద్ధి బుద్ధి పని చేయడం మానేస్తుంది. మెయిన్ అదేంటంటే మన బుద్ధి ప్రాపర్గా ఉండదు. భగవంతుడు ఏమన్నాడంటే, నీకు వెయ్యి ఎకరం పొలం ఉందనుకో, వెయ్యి కోట్లు డబ్బు ఉందనుకో, బుద్ధి పాడైపోయాక ఏం చేసుకుంటావు అన్నాడు. పిచ్చోడికి డబ్బు ఎందుకండి? అదే పిచ్చోడికి డబ్బు ఎందుకు, పిచ్చోడికి ఆస్తి ఎందుకండి? అంటే నీ బుద్ధి పాడైపోయాక, నీ బుద్ధి పాడైపోయాక నువ్వు డబ్బు ఏం చేసుకుంటావు, ఆస్తి ఏం చేసుకుంటావు? ఈ కామక్రోధాల వల్లే తొందరగా బుద్ధి కోరిక కోపము, కోరిక కోపము, ఈ రెండాటి వల్లే బుద్ధి తొందరగా పోతుంది. బుద్ధి పాయిజన్ అయిపోతుంది, బుద్ధి పాయిజన్ అయిపోతుంది, పొల్యూట్ అయిపోతుంది. ఏంటి? ఒకటి రెండు కో రెండు ఒకటి కోరిక, రెండు కోపం. ఈ రెండాటి వల్ల ఏమవుతుంది నీకు? బుద్ధి పొల్యూట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి పూర్వం ఈ పొ పొగొచ్చి పొయ్యిలు ఉండేవి, అంటే గ్యాస్ పొయ్యిలు రాకముందు ఆ గోళ్ళన్నీ నలిపెక్కిపోయి, ఆ గోళ్ళన్నీ పొగతోటి నలిపి వంటిలు నల్లగా ఉండేది, గోళ్ళన్నీ నలిపోయింది. తర్వాత ఆ పొగ బయలుదేరడానికి గొట్టాలు కూడా కొంతమంది పెట్టుకోరు, అక్కడే తిరుగుతుంది పొగ, అక్కడ నలిపైపోతుంది. కోరిక కోపం వల్ల నీ బుద్ధి కూడా అలా పొగ పొగజారిపోతుంది. కోరిక కోపం వల్ల కూడా నీ బుద్ధి పొగజారిపోతుంది. బుద్ధి పాడైపోయిన తర్వాత ఏం చేసుకుంటావు నీ సంపాదన? బుద్ధి పాడైపోయిన తర్వాత నీకు ఎంత డబ్బు ఉంటే ఎవరికి కావాలి? నీ బుద్ధి పాడైపోయింది. కారు కారు నడపడానికి కారు నడిపే డ్రైవర్ ఎటువంటాడో మన శరీరాన్ని నడిపే బుద్ధి డ్రైవర్ మనకి. కారు నడిపే డ్రైవర్ ఎటువంటాడో మన శరీరం అనే కారుని నడిపోడు ఎవరు? మన బుద్ధి. ఆడి పాడైపోయిన తర్వాత ఏడు ఆ డ్రైవర్, ఆ బుద్ధి బుద్ధి అనే డ్రైవర్ పాడైపోయాక ఏం చేసుకుంటావు? ఈ శరీరం ఏం చేసుకుంటావు? నీ ఆస్తి ఏం చేసుకుంటావు? అంటే బుద్ధి పాడైనవాడు అన్ని అన్ని విధాలా నాశనం అయిపోతాడు, అన్ని విధాలా నా పతనం అయిపోతాడు. నీ బుద్ధిని పాడు చేసుకోకు, నీ బుద్ధిని నువ్వే బాగు చేసుకో. ఎవరు వస్తారన్నా బాగు చేసి పెడతారని, ఎవరు వస్తారు మనకి, మన బుద్ధిని మనం బాగు చేసి పెడతారో అలా అనుకోకు, మన బుద్ధిని మనం బాగు చేసి పెడతారని అలాగా అనుకోకు. నీ బుద్ధి నువ్వే బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేయను. నిన్ను నువ్వే బాగు చేసుకోవడానికి ఎవరో వచ్చి నిన్ను ఉద్ధరిస్తారని కనిపడకు, నీ బుద్ధి నిన్నే ఉద్ధరించుకో అని చెప్పటం. ఇక్కడ మీకు కోపం వస్తే మైండ్ పొల్యూట్ అయిపోతుంది, తర్వాత భౌతికంగా చూసినా మీరు నష్టపోతారు. మీరు దేవుడు వదిలేయండి, ఆధ్యాత్మిక జీవితం వదిలేయండి, మీరు ప్రతి చిన్న విషయాన్ని కోపం తెచ్చుకుంటా అంటే భౌతికంగా కూడా నష్టపోతారండి. ఎలాగా? మీ కోపం మీకే శత్రువు, అయితే భౌతికంగా కూడా మీరు నష్టపోతారు. అంటే ఉద్రేకపడకండి. ప్రతి చిన్న విషయానికి మీరు ఉద్రేకం పెంచుకోవద్దు, ఆలోచన పెంచుకోండి. ఉద్రేకం పెంచుకోవద్దు, ఆలోచన పెంచుకోండి.